హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకంపై మంత్రి సంచలన హామీ అయితే ఇచ్చారండి. ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు అకౌంట్లో అయితే జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి వెల్లడించడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా మరి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి ఎప్పుడెప్పుడు అకౌంట్లో పడతాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఈ విషయం గురించి మన వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి విషయం ఏంటో తెలిసేసుకుందాం. ఏపీ ప్రభుత్వం రైతుల కోసం మరో సంచలన పథకం అయితే త్వరలో అమలు చేయబోతుందండి. రైతుల అకౌంట్లలోకి ఒకేసారి 20,000 తప్పకుండా జమ చేస్తామని చెప్పి మంత్రి అయితే హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. దానికి సంబంధించిన విషయాలంటే మనం వివరంగా తెలుసుకుందాము. కూటమి ప్రభుత్వానికి కేంద్రం పూర్తిగా సహకరిస్తోందని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని శాఖలపై సమీక్షలు చేపట్టి 6 నెలల్లోనే వ్యవస్థలను గాడిలో పెట్టామని చెప్పి ఆయన పేర్కొన్నారు. సోమవారం పార్వతీపురం మన్యం జిల్లాలో పర్యటించిన ఆయన మాట్లాడుతూ ప్రజలందరూ కూడా ఆశ్చర్యపడేలాగా పథకాలు అమలు చేస్తున్నామని ఆయన అయితే చెప్పడం జరిగిందనమాట. ధాన్యం కొనుగోలుపై ఇప్పటి వరకు కూడా ఒక్క రైతు కూడా ఫిర్యాదు చేయలేదన్నారు. అన్నదాత సుఖీభవ ద్వారా ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు అందించనున్నట్లు అయితే ఆయన తెలిపారండి. ఆర్థిక పరిస్థితి సమస్యాత్మకంగా ఉన్నప్పటికీ రైతుల కోసం పలు కార్యక్రమాలు చేపడుతున్నారని చెప్పి వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే 145 కోట్ల విలువైన యంత్ర పరికరాలు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పి వెల్లడించారు. అదేవిధంగా 860 కోట్ల వ్యయంతో రహదారులు మరమ్మతు చేస్తున్నట్లు కూడా పేర్కొన్నారు. సంక్రాంతి నాటికి అన్నదాత సుఖీభవ పథకాన్ని పూర్తి చేయాలని చెప్పి ఉన్నట్లయితే తెలుస్తోందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఉన్నారో వారు కూడా వెంటనే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వారిని వెంటనే అప్లై చేసుకోవాల్సిందిగా తెలిపారు. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో, ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరూ కూడా మరి మీ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సన్న చిన్నకారు రైతులు, అలాగే దేవాదాయ భూములు, అటవీ భూములు, సొంత భూములు సాగు చేసుకునే ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందనమాట. అటు కేంద్రం నుంచి ఇటు రాష్ట్రం నుంచి మనకి 20,000 రూపాయలు అందబోతున్నాయండి. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం అయితే వాళ్ళు ఇవ్వవలసిన సంవత్సరానికి 6 విడతల్లో, సంవత్సరానికి 3 విడతలకు సంబంధించి ఆల్రెడీ 2 విడతలు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి.
ఇక 19వ విడత కూడా డబ్బులు విడుదల చేయడానికని చెప్పి డిసెంబర్ నెలాఖరు వరకు పూర్తి చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే మరి పీఎం మోదీ గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. 19వ విడత డబ్బులు కూడా మీ అకౌంట్లోకి త్వరలోనే జమ కాబోతున్నాయి అన్నమాట. ఇంకా ఎవరైనా రైతులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఈకేవైసీ చేయించుకోకపోతే కంపల్సరీ చేయించుకోండి. మీరు ఈకేవైసీ ఎంపీసీఐ లింకులు చేయించుకుని ఉంచుకోకపోతే కనుక మీ అకౌంట్ అనేది వెరిఫై అవ్వదనమాట. అకౌంట్ వెరిఫై అవ్వకపోతే దాని అర్హతల జాబితాలోకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిందంటే మీకు చాలా ఇబ్బంది పడతారండి. అసలు మీకు డబ్బులు వచ్చేదానికి చాలా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అయితే మరి చెప్పడం అయితే జరుగుతుంది. ఇంతవరకు కూడా ఎవరైనా రైతన్నలు మరి ఈ ఎంపీసీఐ లింకు అలాగే ఈకేవైసీ లింకులు చేయించుకోకుండా ఉంటే వెంటనే చేయించుకోండి. దాంతోపాటుగా మీ ఫోన్ నెంబర్ అనేది వెరిఫికేషన్ చేయించుకోవాలండి. మీ ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డుకి లింకప్ అయ్యి ఒక ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, సేమ్ అదే ఫోన్ నెంబర్ని మీరు మీ యొక్క అకౌంట్కి కూడా లింకప్ చేసుకోవాలన్నమాట. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి కూడా మీరు లింకప్ చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్కి ఒక నెంబరు, ఆధార్లో ఒక నెంబర్ ఇచ్చినా కానీ మీకు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. దీంతోపాటు ఎవరైతే కౌలు రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి ఈ ఆర్సీసీసీ కార్డు అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. ఈ ఆర్సీసీసీ కార్డు అనేది మీ యొక్క గ్రామ సచివాలయాలు ఉంటాయి కదండి, అక్కడ రైతు భరోసా కేంద్రాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్తే కనుక మీరు విఆర్ఓ లాగిన్లోకి వెళ్ళి అక్కడి నుంచి అప్లై చేసుకుని తీసుకోవాల్సి వస్తుందన్నమాట. మీకు ఈ ఆర్సీసీసీ కార్డు కావాలనుకుంటే కనుక భూమి యొక్క యజమాని యొక్క ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు జమ చేసుకుని మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. అలా అప్లై చేస్తే మీకు ఈ యొక్క కౌలు రైతు కార్డు అనేది వస్తుందన్నమాట. ఈ కౌలు రైతు కార్డు పెట్టుకుని మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఇలా కౌలు రైతు కార్డు అనేది మీ దగ్గర లేకపోతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మీకు రావండి. దీంతో పాటుగా నరేంద్ర మోదీ గారు ఇంకో గుడ్ న్యూస్ కూడా చెప్పడం జరిగింది. అదేంటంటే మామూలుగా అయితే మనకి ఈ పిఎం కిసాన్ డబ్బులు కౌలు రైతులకు వచ్చే కాదండి, మామూలుగా సొంత భూమి ఉన్న రైతులకే వచ్చేవి. ఇప్పుడైతే మరి కౌలు రైతులకు కూడా పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. దానికి సంబంధించి మీరు యొక్క ఆధార్ కార్డు తీసుకుని పిఎం కిసాన్ లాగిన్ ఉంటుందండి, వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అయితే కనుక మీరు డీటెయిల్స్ అనేవి ఇవ్వాల్సి ఉంటుంది కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో. ఇంకా ఎవరికైనా ఈ కేంద్రం నుంచి వచ్చే డబ్బులు పడకపోతే పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు వారు కూడా పిఎం కిసాన్ వెబ్సైట్కి వెళ్ళి ఆ వెబ్సైట్లో ఓపెన్ చేసేసి మీ పట్టాదారు యొక్క పాస్బుక్ నెంబరు, దాంతోపాటుగా మీ యొక్క ఆధార్ నెంబరు లాగిన్లోకి ఎంటర్ చేసినట్టయితే మీ యొక్క స్టేటస్ అనేది ఏంటో తెలుస్తుందన్నమాట. మీకు ఇది చేసుకోవడం తెలుసుకోకపోతే కనుక మీరు రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ సహాయకుల ద్వారా ఈ ప్రాసెస్ని అడిగి తెలుసుకోవచ్చు అండి. లేకపోతే మీ ఇంట్లో ఎవరైనా చదువుకున్న పిల్లలు ఉన్నా కానీ వాళ్ళని ఫోన్లో అయినా కానీ మనం ఇంటి దగ్గర ఉండి ఓపెన్ చేసి చూసుకోవచ్చు అనమాట. దీనికి www.pmkisan.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి స్టేటస్ మీద క్లిక్ చేసి అక్కడ అడిగిన వివరాలు అడిగిన అన్నీ ఎంటర్ చేసినట్టయితే మీ యొక్క స్టేటస్ అనేది ఏంటో, యాక్టివ్లో ఉందో లేదో, మీకు డబ్బులు పడ్డాయో లేదో, డబ్బులు పడతాయో లేదో అన్ని విషయాలు కూడా మీరు ఇంట్లో కూర్చొని తెలుసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంతవరకు కూడా ఎవరైనా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోకపోతే వెంటనే అప్లై చేసుకోండి. ఆల్రెడీ దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారన్నమాట. మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ అప్లై చేసుకోవాలి.
దీంతో పాటుగా మరి ఈ పథకానికి కావాలంటే మనకి రేషన్ కార్డు కూడా కంపల్సరీ అవసరం అండి. ఎవరికైనా రైతులకి రేషన్ కార్డు లేకపోతే ఇప్పుడు మళ్ళీ రేషన్ కార్డు కోసం కూడా దరఖాస్తులు తీసుకుంటున్నారు కాబట్టి వెంటనే రేషన్ కార్డుల కోసం కూడా మీరు అప్లై చేసుకుని తర్వాత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోండి. మరి ఈ సంక్రాంతి పండగకి మొత్తం 20,000 రూపాయలు ఈ సంవత్సరానికి సంబంధించి పూర్తిగా 20,000 రూపాయలు ప్రతి రైతుకి అకౌంట్లో వేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందనమాట. మనకి అధికారులు అయితే వెల్లడించారు. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అయితే చెప్పడం జరిగిందండి. వెంటనే ఈ పథకాన్ని అమలు చేసే దిశలో చర్యలు చేపట్టాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు జారీ చేశారనమాట. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మరి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మరి మీ అకౌంట్లోకి రాబోతున్నాయి. మరి రైతులందరూ మరి ఎంతగానో ఎదురు చూసే శుభవార్త అండి అని చెప్పుకోవచ్చండి. మరి సంక్రాంతి పండగకి సంక్రాంతి కానుకగా మరి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే అకౌంట్లో వేయబోతున్నారనమాట. మరి ఇదండి ఇవాళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. నమస్తే.